ভালো <laughs> না <laughs> लुक दर्कों ले का, उन्हें इतना लोग उतना रहना सा। रहना, लुक दर्कों ले, उन्हें उड़ाई दिश उतना, अलग दूर ना लो, समझा? ఇగో ఇక చూడండి సార్ ఇది ఎట్లా ఉంది ఇగో దాని కాకుండా కట్నం కూడా అంత దీనికి వెళ్ళి వచ్చేస్తున్నాయి చూడ అవతల పెద్దది ఉంది అవతల పెద్దది ఉంటుంది చూడండి ఎట్లు ఇస్తారు అంటే మొత్తం ఏదో విడిచిపెడితే బయట చెప్తాం అది ఆయన వచ్చి శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్పిండు

చిడి పాండ్ అనేది గృహాల దగ్గర పెట్టదు అసలు అది ఇంత పక్కనే పెట్టేది దీని వల్ల మురికి వాసన రాత్రి ఏంటంటే సార్ అసలు తట్టుకోలేనంత మురికి వాసన సార్ మీరు కావాలంటే పక్కనే చూడొచ్చు ఇది మొత్తం కూడా భూమి లోపల లోపలికి ఇంకిపోతుంది ఇదే వాటర్ ను పక్కనే రేణుకా నగర్ పక్కన ఇంకో కాలనీ ఉంది వాళ్ళకి మంచి నీటి సౌకర్యం లేదు వాళ్ళు భూగర్భ భూగర్భ జలం పైన వాళ్ళు డిపెండ్ అవుతున్నారు అవే వాటర్ ను కన్జ్యూమ్ చేస్తున్నారు కన్జ్యూమ్ చేయడం వల్ల వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు పై మాత్రం ఇవ్వలేదు వాళ్ళు పోయి నీళ్లు కొనుక్కొచ్చుకోవాలి తప్పిస్తే వాళ్ళకి ఇంకో దిక్కు లేకుండా అయిపోయింది పైకేసి ఇక్కడ వెళ్ళొద్దనేసి కోర్టు మనకు ఆర్డర్ ఇచ్చింది అయినా కానీ వీళ్ళు ఇక్కడనే చెత్తేస్తున్నారు కారణం ఏంది అని అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇక్కడ నుంచి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇదంతా ఏరియా చేయాలనేసి అయింది ప్రాసెస్ అది ఏదైతే టన్నులు పన్నెండు వేల మెట్రిక్ టన్నులు రనండి అది వాళ్ళకు గ్రామ కూడా మిగలకుండా ప్రాసెస్ చూపించాలి కానీ అదంతా ఇల్లీగల్ గా వాళ్ళు ఒట్టిగా ఫ్రాడ్ చూపిస్తున్నారు కోర్టుగా మిస్ గైడ్ చేస్తున్నారు మిస్గైడ్ చేయడం అనేది తప్ప కదా మీరు చూస్తున్నారు కదా సార్ ఒక ఎంపీగా లోకల్ ప్రాంతం ఎంపీగా మీరు ఇది గమనించారా లేదా ఇప్పుడు చెత్త వేస్తున్నారా లేదా క్యాపింగ్ పైన ಪವರ್ ಪ್ಲೋ ಗ್ಯಾಸ್ ರೆಂಡ ಈ ರೆಂಡ್ చెప్పుడు కొద్ది జర్స్ ఉంటది వస్తుంది మళ్ళీ వస్తుంది వస్తే వస్తుంది మీరు పెద్ద వచ్చినట్టు ఆసన రాదు గంట టెంపుల్ ఒక మూడు గల్లీలు లేవు సార్ మనకు మిషన్ వాటర్ కూడా రాలేదు మూడు గల్లీలు ఉన్నాయి అవి మూడు గల్లీలో కూడా మిషన్ బైరేతో వాటర్ రాలేదు ఇప్పటి ఇంకా రెండు వేల ఆరు నుంచి ఇన్నే ఉంటున్నాం అంత పోవచ్చు ఇదో అదో అడగచ్చు అదో అడగ ఇదో ఆరు నెలల ಂತೆ <laughs> ಭಯಂಕರೋ <laughs> అది ఒక కదా ఇంకా మనం ఏంటికి వచ్చిందే మాకు మీరు వచ్చిందన్నీ చేసిన లేకపోతే మాత్రం ఇంకా లోపలికి చేయాలి ఆదేశాలు పంపించాలి వేస్తా రాజ కంసేకమ్ వైజ్ సెవెన్ జరిగిందా వాటర్ కష్టం లేదన్న మేము ఇక్కడ కూర్చొని నెల్లి పెడితే వాటర్ వచ్చారు ఇంటి టాస్ట్ చూసుకోవాలి మేము

అన్నా ఇక్కడ మేము నివసించబట్టి కమిసి కమ ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ నివసిస్తున్నాం మేము ఎన్ని పార్టీలు మారుతున్నాయి ఎంతో మంది ఎమ్మెల్యేలు మారుతున్నారు ఎంపీలు మారుతున్నారు కమిసి కమ డంపింగ్ గార్డ్ని ఇక్కడ పట్టించుకునే లేరు మా ఇక్కడ ఉన్న జనాలని సార్ మొన్న మాట్లాడిందంటే మాకు కొంచెం పానం వచ్చినట్లు అయింది మనకు అక్కడ మాట్లాడినందుకు అదే విధంగా రోడ్లు అనేటివి ఇవన్నీ ఎంతో మంది ఏదో చెప్పుకుంటూ పోతున్నారు కానీ ఇప్పటి వరకు ఏది సమస్య మాకైతే తీరలేదు ఎటువంటి వాళ్ళు వచ్చినా మేమున్నాము మేమున్నాము అనేది చెప్పేది తప్ప మాకు మాత్రము ఎలాంటి న్యాయం జరగలేదు ఇక్కడ ఇక్కడ ఇప్పటికి కూడా ఇంత సిటీ ఇప్పుడు ఇది పోయి ఒక ఏంటంటే లో కలిసినా కూడా మిషన్ పై వాటర్ తాగటందుకు లేవంటారంటే సిగ్గు చోటు మనకి ఇక్కడ ఉండడం అంటే అంత ఘోరంగా ఉంది దయచేసి సారు ఈ ఉన్న వాటర్ అందరికి వచ్చేటట్ల ఈ నాలుగు గల్లీలు ఏవైతున్నాయో దాని గురించి ఈ వాటర్ కూడా సమస్య కొంచెం సార్ తొందరగా దాన్ని చేయాలి మాకు ఉన్న రోడ్లు ఎలాంటి ఇక్కడ ఉన్న రోగాలు దురదలు పెట్టి జనాలకు వాటర్ వల్ల ఇక్కడ ఉన్న చాలా ఇబ్బంది జరుగుతుంది దానివల్ల అందరం చెప్తున్నాము కంపల్సరీ ఇది ఒకటి మా సార్ దృష్టికి తీసుకెళ్లాం కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా చేస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది రాజేందర్ సార్ ఎంపీ సార్ మన జోహర్ నగర్ కి మన డంపింగ్ ఆడు గురించి వచ్చినారంటే మన కార్మిక నగర్ వాళ్ళందరూ మన అదృష్టం వల్లమ్మా మన సార్ చాలా మంచోడు ఈ రోజు దాకా సార్ మాకి పార్లమెంట్ లో ఎవరు మాట్లాడే డంపింగ్ డంపింగ్ ఆడు గురించి మీరయ్యి మా డంపింగ్ ఆడు గురించి పది నిమిషాలు మాట్లాడినారంటే మాకు చాలా సంతోషం అనిపించింది మాకు ధైర్యం కూడా వచ్చింది సార్ మా సార్ పార్లమెంట్ లో మాట్లాడినారంటే ఈ సార్ మాట్లాడింది మాట ఖాళీ కాదు మాకి పని చేస్తాయినా అందుకే మా గురించి మాట్లాడినాడని మాకు ధైర్యం వచ్చింది సార్ సార్ ఏం లేదు ఇలా చాలా చిన్న చిన్న పిల్లలు బీదోళ్లు అందరు ఇండ్లలో పనిచేసి ఆడోళ్ళు పని చేసుకొని వస్తారు వాటర్ కరెక్ట్ లేదు మన రాత్రికి దోమలు పగలు చూస్తే ఈగలు పిల్లలకి అందరికీ కష్టం ఉంది సార్ మీ డిస్టిక్ రాజేందర్ గారు ఎంపీ గారు మరి ఒక కాలనీకి వచ్చినందుకు వాళ్ళకి ఒక ధన్యవాదాలు మరి వాటర్తో చర్మ బాధ్యులు వచ్చి పిల్లలు ఎంతోమంది పెద్దలకు కూడా చర్మ బాధ్యులు వచ్చింది మరి శ్రీనివాస్ యాదవ్ దగ్గర ఎంపీ వాళ్ళ దగ్గర పోయి ఎన్నోసార్లు ధర్మ ధర్నా చేసినా కూడా మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేస్తూ ఉంటాడు మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా కావాలి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కాడ ఒక అమ్మాయిని కూడా తీసుకుపోయి చంపి నాదేస్తున్నారు అక్కడ పోవాలంటే కూడా భయపడుతున్నారు అందరూ పిల్లలు స్కూల్ పోవాలన్నా కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని మరి ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేయాలని మరి ఇంకా హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలని అంటే శ్రీనివాస గారు ఏమంటారు గవర్నమెంట్ స్థలం చూపిస్తే మరి మేము ఏర్పాటు చేస్తాము మా దగ్గరకు వచ్చి మీరు మొత్తం మేము అందరికీ డబ్బులు అందిస్తున్నాము మూటలు అందేజేస్తున్నాము మా దగ్గరకు వచ్చి మీ దేశ బాధలు ఇక్కడ రోడ్లు కూడా పడిపోయినాయని రోడ్లు శాంక్షన్ అయ్యిందని బిల్లు శాంక్షన్ అయిందంట మరి ఇక్కడ రోడ్లు పడలే ఇప్పుడు ఎంపీ గారు కూడా వచ్చిన మన ఈత రాజేందర్ గారు రోడ్లను చూసిండు ఇక్కడ బస్సు చూసి అన్ని అన్ని చూసిండు కళ్ళతోని దయచేసి ఈయన కూడా మన ఎంపీ గారు ఈ సంవత్సరాలన్నీ డంపింగ్ వాడు కోసము ఇక్కడ ఈ డంపింగ్ వాడు ఎక్కి పరిస్థితుల్లో తీసేయాలి దయచేసి తీపిచ్చేసలైనా దయచేసి ఈ వాసన సో భరించలేకపోతురు ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళు ఈ రోగాలకు నొప్పులకు కష్టము వాళ్ళు భరించలేకపోతురు చేసిన కష్టము హాస్పిటల్కే పెడుతున్నారు దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము విచ్చేసి ఈ డంపింగ్ వాటి తీసేయాలని మీరు మాకు ఎంతో పూర్తి చేయాలని మనం దయచేసి బయటకు సౌండ్ స్మెల్ ఈగలు చాలా వస్తున్నాయి కనీసం ఇంతకుముందు వచ్చి బ్లీచింగ్ పౌడర్ తల్లిపేది మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎవరు చల్లట్లేరు ఎవరు రావట్లేరు ఎవరు కంప్లైంట్ ఇస్తే కూడా వస్తామంటారు ఎవరు రావట్లేరు స్మెల్ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది వాటర్ అయితే మొత్తం ఇంతవరకు ఎవరు రాలేదు ఈసారి సార్ వచ్చిన సార్ ఏ ఏడు ఎక్కి మాత్రం చూసిండు అదొకటి మాత్రం సంతోషం క్రితం జవాన్ నగర్ డంప్ యార్డ్ ఇవాళ మొత్తం ఒక ఒక కోటి యాభై లక్షల మంది రోజుకు పదివేల మెట్రిట చెత్త ఇవాళ బాలాజీనగర్ జవర్నగర్లో వేస్తే ఆ అండకెళ్ళేసిన వెళ్ళిన రసాలు ఏవైతున్నాయో నీళ్ళు ఏవైతున్నాయో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి భూగర్భ జలాలన్నీ కూడా పశువులు తాగడానికి కానీ పక్షులు జీవించడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది ఇక్కడ స్మెల్ చూస్తే ఒక ఐదు నిమిషాల్లో వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉన్న వ్యక్తులు కాబట్టి కానీ నలభై ఏళ్ళకే నలభై ఐదేళ్ళకే వంద సంవత్సరాల నీటి చచ్చిపోయేటువంటి దౌర్భాగ్య పరిస్థితి లిచర్డ్ పాండ్స్ లిచర్డ్ పాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ చెత్తల నుంచి వచ్చేటువంటి నీళ్ళని శుద్ధి చేసి బయటికి పంపాలనే నిబంధన ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా అమలు జరగట్లేదు వీళ్ళు అనేక మంది స్వచ్ఛంద సంస్థలు నాయకులు ఎన్జిటిలో కేసులు వేస్తే రెండు వేల పదిహేడులో బుద్ధి జ్ఞానం ఉందా మీకు మీకు గిన్ని ఒక కోటి యాభై లక్షల మంది పదివేల మీటర్ల చెత్త ఒక దగ్గర వేస్తాడా ఇది మొత్తం స్ప్రెడ్ చేయమని చెప్తే ఎత్తేస్తామని చెప్పిండ్రు కానీ ఇక్కడ ఏదో మొత్తం చెత్త అంతా కూడా కంజూమ్ చేసేటువంటి ఎలక్ట్రిసిటీ జనరేషన్ స్టేషన్ పెడతామన్నారు ఏదో గ్యాస్ స్టేషన్ పెడతామని చెప్పిండ్రు ఏవి కూడా ఒకవేళ నడిస్తే కూడా ఒక వెయ్యి టన్లో రెండు వేల టన్లో కన్జ్యూమ్ అవుతుంది తప్ప ఇవాళ పదివేల మీటర్ల కన్జ్యూమ్ అయ్యేటువంటి ఈ జనరేషన్ స్టేషన్ లేదు ఇక్కడ ఇదంతా కూడా ఒకసారి క్యాపింగ్ అయిన తర్వాత ఒకసారి చెత్త మీద మట్టి పోసి క్యాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ చెత్త వేయకూడదని నిబంధనలు కూడా ఇక్కడ పాటించట్లేదు ఇవాళ వాళ్ళ అల్లకల్ నీళ్ళు ఏవైతున్నాయో అల్లకల్ వెళ్ళే నీళ్ళు ఏవైతున్నాయో అపరితర సౌండ్ విపరీతమైన సౌండ్ పొల్యూషన్ ఆ నీళ్లను వదిలిపెట్టేప్పుడు వచ్చేటువంటి వాసన ఆ పొగ గాలి వదిలిపెట్టేప్పుడు ఉన్నటువంటి వాసన చూస్తే భయంకరంగా ఉన్నది మనుషులేనా ఇక్కడ జీవించేదనే పద్ధతిలో వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ ఈ ప్రజలకి ఆ గాలికి ఆ నీళ్లకు ఆ వాసనకి ఇలా సంపాదించిన పైసలు ఇళ్ళల్లో పనిచేసి నెలకు ఐదు వేలు పదివేలు సంపాదిస్తే దుకాణాల్లో పనిచేసి సంపాదిస్తే కూరగాయలు అమ్ముకొని పైసలు సంపాదిస్తే దవకాన్ల కోసమైపోతున్నాయి తప్ప ఇంకోటి అసలు పాపం ఎంత బాధ అంటే మహిళలకు అబార్షన్స్ అవుతున్నాయంట మహిళలకు గర్భం నిలబడతలేదని ఒకవేళ పుట్టిన పిల్లలకు కూడా మొత్తం దద్దులు వచ్చి అతి చిన్న వయసులో చచ్చిపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం వాళ్ళ పిల్లలను చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది ఇవాళ మన పిల్లలు చిన్న చిన్నగా ఏమైనా అయితే ఎంత అయితే తల్లిల్తుందో ఇవాళ ఆ పిల్లలకు వాళ్ళ తల్లులు తండ్రులు వాళ్ళని చూస్తూ కూడా గతి లేక గంతవం లేక మన బతుకులు గింతే కదా అని చెప్పి రాజీపడి బతుకుతున్నారు తప్ప వాళ్ళ పిల్లలను మంచిగా చూసే పరిస్థితి లేదు ఇవాళ వాళ్ళకు కిడ్నీలు అలాబైతున్నాయని క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పి భయపడుతున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మనుషుల జీవితాలతో చెలగాటమడే నికృష్ట చేస్తూ ఉంది దీని మీద ఎన్జిటి ఎన్నిసార్లు తీర్పులు ఇచ్చినా మీరు ఇక్కడ చెత్త ఒక దగ్గర వేయొద్దు మీరు క్యాపేసి దగ్గర చెత్త మళ్ళీ వేయద్దు ఈ లిచ్డ్ వాటర్ ట్రీట్మెంట్ చేయండి దీన్ని జీరో చేయమని చెప్పి ఇరవై ఒకటిలో వచ్చి తీర్పు కావచ్చు ఇరవై రెండులో వచ్చి తీర్పు కావచ్చు ఇలా ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చి తీర్పు కావచ్చు ఎన్ని తీర్పులు వచ్చినప్పటికీ కూడా అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి ఎన్జిటికి అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి మేము చెత్త వేస్తలేము నీళ్లు టీట్ చేస్తున్నాము ఉన్న చెత్తను కరెంటు కానీ వాడుతున్నాము క్లీన్గా ఉంది నీట్గా ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత దుర్మార్గులో ఎంతో మూర్ఖులో మనకు అర్థం కాదు నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాయి ప్రభుత్వానికి ఇప్పటికైనా ఇప్పటికైనా ఇవాళ స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మల్గారి పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా గెలిచారు జవాహర్ నగరు బాలాజీ నగరు ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ జీవితాలు అంతో ఇంతో తెలుసు కాబట్టి స్పందిస్తాడని చెప్పి భావించినాం రెండేళ్ళు గడిచినప్పటికి కూడా రెండేళ్ళు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ చాలా కాలనీలకి ఈ ఉన్న మనుషుల కన్నా చాలా కాలనీలకు తాగే నీళ్ళు లేవు గదే లిచ్చర్డ్ వాటర్ తప్ప అనుకోవట్లేదు ఇక్కడ వదిలిపెట్టిన నీళ్ళన్నీ కూడా ఒక ఇరవై ముప్పై గొలుసుకట్టు చెరువులు ఇలా మూసీది కలిసేంత వరకు ఉండేటువంటి చెరువులు ఏవైతున్నాయో ఒక్క పిల్ల బతకదు ఒక పిట్ట ఒక పిట్ట బతకదు ఒక బర్రె నీళ్ళు తాగితే బతికే పరిస్థితి లేదు ఒక మాట చెప్పాలంటే ఉన్న చెరువులు మంచినీటి చెరువులు అన్నీ కూడా ఇవాళ లిచర్డ్ వాటర్ కింద మురికి నీళ్ళుగా మారిపోయినాయి ఇవాళ వ్యవసాయాలు లేవు ఇక్కడ వ్యవసాయాలు ఈ మొత్తం ఈ మొత్తం నలభై యాభై గ్రామాలు ఇక్కడ బాలాజీ నగర్కు ఎటు ఇరవై కిలోమీటర్ రేడియస్లో ఇరవై కిలోమీటర్ల రేడియస్లో ముప్పై కిలోమీటర్ల రేడియస్లో వాసన వస్తుంది ఇలా ఇరవై రేడియస్లో ఏమో ఇలా భూగర్భ జలాలన్నీ కూడా ఇలా దుర్ అంటే తాగడానికి కానీ స్నానం చేయడానికి కూడా పనికి రాకుండా మారిపోయింది కాబట్టి దీని మీద ఇప్పటికే నేను ర్యామ్కి వాళ్ళతో మాట్లాడినా ఇప్పటికే ప్రభుత్వానికి నేను నివేదించిన మన పార్లమెంట్లో కూడా మాట్లాడే ప్రయత్నం మాట్లాడినా కానీ ఎంత చేసినా ప్రధానమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి పర్యావరణ శాఖ మంత్రి గారికి కేంద్రంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి హైకోర్టు చీఫ్ జస్టిస్కి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇక్కడ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారే చూస్తారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యుడిగా అన్నీ కూడా ఆ జేఏసీ వాళ్ళు కొట్లాడినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా పెట్టి వాళ్ళకి పంపించే ప్రయత్నం చేస్తా లేని పక్షంలో మాకు మరో మార్గం లేదు కాబట్టి ప్రజలందరికీ కలుపుకొని ఇక్కడ ఇది ఎత్తేసేంత వరకు నిబంధనలు పాటించేంత వరకు ఉద్యమానికి మేము శ్రీకారం జై